హాయ్ ఫ్రెండ్స్ హలో ఫ్రెండ్స్ లాడ్ ఈరోజు మనం దేనికోసం చెప్పుకుందామంటే నిజమైన ద్రాక్షవల్లి యేసు ఆయన ఆయన తీగలు మనము దీనికి సంబంధించి యోహాను పదిహేనో అధ్యాయం మొదటి వచ్చినాం దీనికి అనుగుణంగా నిజమైన నీవే నిత్యమైన సంతోషం నీలోనే నిజమైన ద్రాక్షవల్లి నీవే నిత్యమైన సంతోషం నీలోనే శాశ్వతమైనది ఎంతో మధురమైనది నా పైన నీకున్న ప్రేమా எனலே நீ பிரேமா நான் ஏசையா எனலே நீ பிரேமா